అభివృద్ధి ప్రతి గ్రామానికి, సంక్షేమం ప్రతి ఇంటికి చేరేలా కొత్త ఆలోచనతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లు పనిచేస్తున్నట్లు రాష్ట్ర వినియోగదారుల వ్యవహారాలు, ఆహార, పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఎంతవరకు ప్రజలకు చేరుతున్నాయో, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలను తెలుసుకునేందుకు రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు.
కానివ్వండి, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్న రోడ్లు కానివ్వండి, వీటెక్కడికి ఇబ్బందిగా మీ రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులో ఉంది. ఆర్థిక ఇబ్బందిని అధిగమించుకుని ప్రతి ఒక్క మన రేషన్ బియ్యం దగ్గర నేను కొంతమంది అడిగాను, ఎక్కడ జరుగుతుందమ్మా ఏంటి అంటే, నానాజీ గారు నన్ను ఆహ్వానించడం ఏదో ప్రభుత్వ కార్యక్రమం కాదు, అందరితో కలిసి కూర్చుని మాట్లాడి మీ సమస్యల గురించి కొంతవరకు అవగాహన వస్తే బాగుంది తెలుసుకోవడానికి కోసం ప్రత్యేకంగా మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కొత్త ఆలోచనలతోటి అభివృద్ధి అనేది ప్రతి గ్రామంలో జరగాలి, సంక్షేమం అనేది ప్రతి ఇంటికి చేరాలి. నిజంగా ఇందాక సర్పంచ్ గారు మనస్ఫూర్తిగా పార్టీకి అతీతంగా మాట్లాడుకోవాలి మనం, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాక మన ఓట్ల గురించి కాదు మాట్లాడేది, మనందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి. ప్రభుత్వ పథకాలు ఏ విధంగా మీకు చేరుతున్నాయి, ఇంకా మెరుగైనవి ఏమైనా చేయగలుగుతామనే దానిపైన మేము మాట్లాడాలి తప్ప ఇక్కడ రాజకీయంగా కాదు. సర్పంచ్ గారిని నేను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఎంపీటీసీ గారు మాట్లాడడం నిరాకరించినా కూడా 1500 ఓట్లతోటి త్రిమూర్తులు గారిని గెలిపించినందుకు మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఈనాటి సభకి జాయింట్ కలెక్టర్ గారు రాహుల్ గారు వచ్చారు, ఆయన కూడా స్వాగతిస్తూ మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా కాకినాడ రూరల్ ఇక్కడికి చేసిన అందరికీ, నాయకులందరికీ, వివిధ శాఖల అధికారులు, మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి డిస్ట్రిక్ట్ మేనేజర్ గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ సప్లైస్ ఆఫీసర్ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, అనేక మంది సిబ్బంది, పోలీస్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా దాదాపు 1834 గృహాలు ఉన్నాయి మనకి మన గ్రామంలో. నిజంగా నాకే చాలా ఆశ్చర్యం కలిగింది, ఎందుకంటే రాగానే నేను ముందు వెళ్ళింది రేషన్ పంపిణీ ఎట్లా జరుగుతుందని. రేషన్ పంపిణీ విషయంలో ఎవరు కూడా